హాయ్ హలో, Meetelanganapori ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో కొత్త ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. దీనికోసం ముందుగా మామిడికాయలు శుభ్రం చేసుకొని కావాల్సిన సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. పక్కా కొలతలతో చేసుకుంటే మన మామిడికాయతో పెట్టిన ఆవకాయ అద్దరిపోతుంది. నాకైతే 4 కప్పుల మామిడికాయ ముక్కలు అయినాయి. దానికోసం 2 కప్పుల నూనె, 2 కప్పుల కారం, 1 కప్పు ఉప్పు, అరకప్పు ఆవపిండి, 1 కప్పు వెల్లుల్లి కావాలి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకొని మంచిగా కలిపి పెట్టుకున్నాక ముందుగా కొంచెం ఆయిల్లో కలిపి పెట్టుకున్న కట్ చేసుకున్న ముక్కల్ని యాడ్ చేసుకొని ఆయిల్ మిగిలిందంతా కలుపుకొని వాటిని బౌల్లో తీసుకుంటే కనుక మనకి ఆవకాయ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా తయారు చేసుకొని టేస్టీగా ఎంజాయ్ చేయడానికి వీలుగా ఉండే కొత్త ఆవకాయ నేనైతే రెడీ చేసుకున్నా. ఇంకెందుకు లేటు, ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Mango సీజన్ స్టార్ట్ అయింది, మీరు కూడా ఇలా పక్కా కొలతలతో కొత్త ఆవకాయ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.